Hello friends, welcome back to our channel Fauji's journey. So ఇదేంటంటే నేను లాస్ట్ వీడియోలో ఢిల్లీ వరకు అయితే చేరుకున్నాను కదా, సో ఆ వీడియో. అండ్ ఇప్పుడు మనం అయితే లేట్ చేయకుండా ఢిల్లీ నుంచి సిమ్లాకి అయితే చేరుకోబోతున్నాం. సో సిమ్లా వరకు ఎలా వెళ్ళాను అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మా నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అండ్ ల్యాగ్ చేయకుండా మనం అయితే బస్ స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఢిల్లీ ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టేషన్కి అయితే బయలుదేరాను. సో ఢిల్లీ నుంచి మనకి కాశ్మీరీ గేట్ అనే ఒక స్టాప్ ఉంటుంది. సో అక్కడి నుంచి మనం ఎక్కడికి కావాలన్నా బస్సెస్ అనేవి దొరుకుతాయి. సో అక్కడికైతే వెళ్ళిపోండి, మీకు అయితే తక్కువగా దొరుకుతుంది. అండ్ నా బస్సు వచ్చేసి ఇది ఫ్లెక్స్ బస్సు. సో నేనైతే ఈ బస్సులోకి ఎక్కేసా. మనకి ఇక్కడ టూ ఏసీస్ అయితే నాకు ఇచ్చాడు. అండ్ ఒక ఛార్జింగ్ పాయింట్ అయితే ఇచ్చాడు. ఈ ఛార్జింగ్ పాయింట్లో ఒకటి ప్లగ్ అండ్ టూ మనకి డేటా కేబుల్ కూడా పెట్టుకోవడానికి అయితే ఇచ్చాడు. సో ఛార్జింగ్ పాయింట్కి. అండ్ ఇది మన బస్సు లుక్ వచ్చేసి. సో ఇక్కడ నుంచి మనకి ఏంటంటే అన్ని బస్సులకి కూడా అయితే అవకాశం ఉంటుంది వెళ్ళడానికి. సో నేనైతే ఇక్కడ నుంచి వెళ్ళాను.
సో కాశ్మీర్ గేట్ దగ్గర అయితే మనకి ఎవ్రీ బస్ అనేది ఆగుతుంది. నేనైతే ఇప్పుడు బస్సులో ఉండి మాట్లాడుతున్నా. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ప్రతి బస్సు అయితే ఇక్కడ ఆగుతుంది. సో మీరు బయటకు వచ్చి కాశ్మీరీ గేట్కి ఏదైనా ఆటో వాళ్ళని తీసుకెళ్ళమంటే ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. లేదంటే మనం బై ట్రైన్ వెళ్ళొచ్చు. మెట్రోకి న్యూఢిల్లీ వరకు వెళ్తే అక్కడి నుంచి మనకి చాలా ట్రైన్స్ అనేవి ఉంటాయి. లేదంటే మనం కాశ్మీరీ గేట్కి వచ్చేసి కాశ్మీరీ గేట్ నుంచి అయితే కూడా మనం వెళ్ళొచ్చు. సో మేమైతే కాశ్మీరీ గేట్కి అయితే వచ్చాను. అండ్ కాశ్మీరీ గేట్ నుంచి అయితే ఈ బస్సు అయితే నేను వచ్చాను ఇప్పుడు. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇక్కడ చాలా ట్రావెల్స్ మంది ఆటో వాళ్ళు ట్రావెల్స్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. సో మీరైతే అలా మోసపోవద్దు. అండ్ డైరెక్ట్ సిమ్లా గేట్ దగ్గరికి అయితే వెళ్ళండి, లేదంటే మీరు ట్రైన్ అయితే ప్రిఫర్ చేయండి.
మొత్తానికి బస్సు అయితే స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ నుంచి నేనైతే చండీగఢ్ వరకు అయితే బస్సు ఉన్నది ఇప్పుడు నాకు. సో ఇక్కడ నుంచి చండీగఢ్ వెళ్ళి మళ్ళీ చండీగఢ్ నుంచి నెక్స్ట్ వీడియోలో మనం సిమ్లా వరకు అయితే పోస్ట్ చేస్తా.
సో అది వచ్చేసి కాశ్మీరీ గేట్. అండ్ అక్కడి నుంచి మొత్తం మనకి ఇదంతా కాశ్మీరీ గేటే. సో ఇది కాశ్మీరీ గేట్ అవుట్లుక్. అండ్ అది వచ్చేసి metro station Kashmiri gate.
So అలా బయటకు వచ్చిన ఇంక నేనైతే కొంచెం స్నాక్స్ తిన్నాను బస్సులోనే. అండ్ ఇలా బస్సులో స్నాక్స్ తిన్న తర్వాత అయితే మన బస్సు ఇంకా అలా వెళ్తూనే ఉంది. సో ఎప్పటికి రీచ్ అవుతాము అనేది ఇంకా తెలియదు, కానీ నేనైతే గూగుల్ మ్యాప్స్లో అయితే చూసాను, ఒక ఫోర్ అవర్స్ జర్నీ అయితే ఉంది. అండ్ ఇది ఢిల్లీ అవుట్స్కట్స్ లొకేషన్స్ మంచిగా ఉన్నాయి, ఢిల్లీ అవుట్స్కట్స్ లొకేషన్స్ కూడా. అండ్ ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకైతే కొంచెం కేబుల్ బ్రిడ్జ్లో ఉంది లుక్ వచ్చేసి, చూసారు కదా మీరు కూడా. సో నెక్స్ట్ అయితే మనం అలా ఈ రోడ్లో ఒక టెన్ కిలోమీటర్స్ దాటిన తర్వాత ఒక మంచి లొకేషన్ అయితే వచ్చింది, మీరు కూడా చూడండి అది. సో ఆ లొకేషన్కి అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే చేరుకోబోతున్నాం. అది ఒక బ్రిడ్జ్ టైప్ అయితే కట్టారు. అండ్ ఇక్కడ రోడ్ వే సెట్ సిస్టమ్ అయితే మనకి చాలా బాగుంది ఢిల్లీలో. సో ఇదే ఆ బ్రిడ్జ్, మనకి ఫ్లైఓవర్ టైప్ అయితే కట్టారు. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా డంప్ యార్డ్. సో మనకి దూరం నుంచి చూస్తే అది పెద్ద కొండలా ఉంది, బట్ అది వచ్చేసి ఏంటంటే డంప్ యార్డ్. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళబోతున్నాం. నెక్స్ట్ అయితే ఒక లొకేషన్కి అయితే వెళ్తున్నాం. సో మీరైతే తప్పకుండా వాచ్ చేయండి. సో అండ్ ఇక్కడ నుంచి అయితే మనం మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నాం. సో మెట్రో స్టేషన్ కింద నుంచి అయితే ఇప్పుడు మన బస్సు వెళ్తుంది. సో పైన కనిపిస్తుంది కదా, అది వచ్చేసి metro line. And metro line నుంచి మనం కిందకి వెళ్తే ఆ డంప్ యార్డ్ అని చెప్పాను కదా. సో ఇక్కడ నుంచి అయితే మనకి అరౌండ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే క్రాస్ చేసిన తర్వాత మనకైతే చండీగఢ్ అనేది వస్తుంది. సో అండ్ ఇక్కడ మనకైతే ఒక బ్యూటిఫుల్ రాధాకృష్ణ స్టాచ్యూస్ అయితే బాగున్నాయి, అందుకే రికార్డ్ చేసాను నేను కూడా. సో ఇప్పటివరకు చెప్పాను కదా నేను ఆ డంప్ యార్డ్ అని, అది ఇదే. అండ్ సడన్గా చూస్తే అయితే కొండ అనుకున్నాను నేను కూడా, బట్ ఇంతకన్నా జూమ్ అవ్వలేదు మన మొబైల్లో. సో చాలా వెరైటీగా అయితే డిజైన్ చేశారు లారీస్ అయితే వెళ్ళడానికి. సో ఇంకా అలా జర్నీ చేస్తూ చేస్తూ ఉండగా మనకైతే టోల్ గేట్ వచ్చింది. సో ఇక్కడైతే కొంచెం సేపు మన బస్సు అయితే ఆగింది. అండ్ ఇలా అవుతూ ఉండగానే టైం అయితే ట్వెల్వ్ అనేది అయింది. సో ట్వెల్వ్ థర్టీ అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది నియర్లీ. ఇప్పుడైతే రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారు. అండ్ ఇది మన బస్సు వచ్చేసి, this is the back view. And next వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనం వెళ్ళడానికి గవర్నమెంట్ బస్సెస్ కూడా ప్రొవైడ్ అనేది ఉంటుంది, చండీగఢ్ ట్రాన్స్పోర్ట్. సో అది వచ్చేసి గవర్నమెంట్ బస్సు, మనం దాన్ని కూడా ప్రిఫర్ చేయొచ్చు వెళ్ళాలనుకుంటే. సో గవర్నమెంట్ బస్కి అయితే మనం కొంచెం ఛార్జ్ కూడా తక్కువ ఉంటుంది. సో మీరైతే గవర్నమెంట్ బస్సుని ప్రిఫర్ చేయండి. అండ్ నెక్స్ట్ టోల్ గేట్ అయితే మనకి జిఎంఆర్ టోల్ గేట్ అయితే వచ్చింది. సో ఇది ఎక్కువగా చూస్తాం కదా. అండ్ అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మనకైతే చండీగఢ్ బస్ స్టాప్ అయితే వచ్చింది. సో ఇక్కడ చండీగఢ్ బస్ స్టాప్ నుంచి అయితే నెక్స్ట్ నేనైతే షిమ్లాకి అయితే బస్ అనేది వెళ్తున్నా. సో నా బస్ స్టాప్ నెంబర్ వచ్చేసి twenty three. So twenty three ఉన్న స్టాప్కి అయితే నేను వెళ్తున్నా. అండ్ చాలా పెద్ద bus stop Chandigarh bus stop వచ్చేసి. సో అలా నడుస్తూ నడుస్తూ లాస్ట్ స్టాప్కి అయితే నేను వచ్చేసాను. సో ఇదే మన బస్సు. అండ్ ఇక్కడ నాన్ ఇది అయితే ఏసీ బస్సు. సో మనకైతే ఇక్కడ నాన్ ఏసీ బస్సెస్ కూడా ఉంటాయి. సో అది గవర్నమెంట్ బస్సు, సో దాన్ని కూడా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకి సిమ్లా లొకేషన్స్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. సో అందుకనే నేను ఈ బస్ ప్రిఫర్ చేశాను, మనకి వీడియోస్ అనేది షూట్ చేయడానికి ఈజీగా ఉండడానికి. See you in Shimla.